A P governor Abdul Nazeer తో మాజీ సీఎం జగన్ ఈ సాయంత్రం భేటీ కాబోతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అరాచక పాలన సాగుతుందని, హత్యలు చేస్తున్నారని, దాడులు పెరిగాయని, విధ్వంసాలకు దిగుతున్నారని గవర్నర్కు వైసీపీ అధినేత ఫిర్యాదు చేయబోతున్నట్లుగా పార్టీ తెలిపింది. వినుకొండలో వైసీపీ కార్యకర్త హత్య, పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై రాళ్ల దాడి, వైసీపీ నేతల కార్ల ధ్వంసం, మాజీ ఎంపీ రెడ్డప్ప కారు దహనం తదితర అంశాలను గవర్నర్ దృష్టికి తీసుకువెళ్తారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఏపీ governor abdul nazeer తో మాజీ సీఎం జగన్ ఇవాళ సాయంత్రం భేటీ కాబోతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అరాచక పాలన సాగుతుందని, హత్యలు చేస్తున్నారని, దాడులు పెరిగాయని, విధ్వంసాలకు దిగుతున్నారని గవర్నర్కు వైసీపీ అధినేత ఫిర్యాదు చేయబోతున్నట్లుగా పార్టీ తెలిపింది. వినుకొండలో వైసీపీ కార్యకర్త హత్య, పుంగనూరులో ఎంపీ మిథున్ రెడ్డిపై రాళ్ల దాడి, వైసీపీ నేతల కార్ల ధ్వంసం, మాజీ ఎంపీ రెడ్డప్ప కారు దహనం తదితర అంశాలను గవర్నర్ దృష్టికి తీసుకువెళ్తారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, నేడు ఏపీ గవర్నర్తో మాజీ సీఎం జగన్ భేటీ కాబోతున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఏపీ governor abdul nazeer తో మాజీ సీఎం జగన్ ఇవాళ సాయంత్రం భేటీ కాబోతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అరాచక పాలన సాగుతుందని, హత్యలు చేస్తున్నారని, దాడులు పెరిగాయని, విధ్వంసాలకు దిగుతున్నారని గవర్నర్కు వైసీపీ అధినేత ఫిర్యాదు చేయబోతున్నట్లుగా పార్టీ తెలిపింది. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, ఇవాళ ఏపీ గవర్నర్తో మాజీ సీఎం జగన్ భేటీ కాకపోతున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
లక్ష్మి, మరి కాసేపట్లో గవర్నర్ ని కలిసేందుకు కూడా జగన్ అపాయింట్మెంట్ కోరారు. ఎందుకంటే ఢిల్లీలో ఆయన ఆందోళన చేపడతామని చెప్పి ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా గవర్నర్ ఏపీ గవర్నర్ ఇచ్చినటువంటి అంశాలు ఉన్నటువంటి గవర్నర్ ని కలవడానికి కూడా ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తుంది. ఎందుకంటే కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి దాడులు, నలభై ఐదు రోజుల వ్యవధిలో జరిగినటువంటి దాడులకు సంబంధించినటువంటి అంశాలపైన గవర్నర్ గవర్నర్ కి వీడియోలు, ఫోటోలతో సహా ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఇవే వీడియోస్ ని అదేవిధంగా ఫొటోస్ ని కూడా ఢిల్లీలో జరిగేటువంటి ధర్నాలో, నిరసన కార్యక్రమంలో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయబోతున్నారు. వీడియోల రూపంలో కూడా ప్రదర్శించబోతున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి దాడులకు సంబంధించినటువంటి అంశాల్లో అమాయకులు బలైపోతున్నారు. శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు చాలా ప్రమాదకరంగా మారాయి. సామాన్యుడి జనజీవనం కొంతవరకు కూడా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వీటిలో వెంటనే జోక్యం చేసుకుని తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే గవర్నర్ ని కలవాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు సాయంత్రం ఐదు గంటలకి గవర్నర్ కలిసేందుకు కూడా అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ అయినట్టుగా చెప్తున్నారు. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఢిల్లీలో కూడా ఆందోళన నిర్వహించబోతున్నారు. ఆందోళనకు సంబంధించినటువంటి అంశాలను కూడా గవర్నర్ ముందు ఉంచబోతున్నారు. ఈ వివరాలన్నింటినీ కూడా గవర్నర్ కు సమర్పించిన తర్వాత జగన్ మాట్లాడేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఈ రాబోయేటువంటి రోజుల్లో మరింతగా దాడులు పెరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి వీటిని పరిగణలో తీసుకోవాలి అన్నటువంటి ఒక అభ్యర్థనని జగన్ గవర్నర్ ముందు ఉంచబోతున్నట్టుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మొత్తం మీద కూటమి ప్రభుత్వం పైన మరింత దూకుడుగా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో భాగంగానే ఇప్పుడు గవర్నర్ కలుస్తున్నారు. రేపు ఢిల్లీలో కూడా ధర్నా చేపట్టబోతున్నారు. సోమవారం రేపటి నుంచి జరిగేటువంటి అసెంబ్లీకి సంబంధించినటువంటి సమావేశాల్లో కూడా ఈ వ్యవహారం పైనే ఆందోళన, నిరసన తెలపాలని చెప్పి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్టుగా తెలుస్తుంది.